ఇంకోటి నిరుద్యోగ సమస్య కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. మొన్న కూడా అందరినీ ఎక్కడికక్కడ అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించే ప్రయత్నం మీ ప్రభుత్వం చేస్తూ ఉంది. గతంలో కేసీఆర్ అదే చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తుందని చెప్పి నిరుద్యోగులు అంటా ఉన్నారు.
తమ ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించి క్రాస్ రోడ్లో మనం ఇంతకుముందు కూడా ఇది మాట్లాడుకున్నాం. క్రాస్ రోడ్లో ప్రొటెస్ట్ చేస్తే రేవంత్ అన్న చాలా క్లియర్గా చెప్పారు. చిక్కడపల్లికి సంబంధించినటువంటి సిఐ పైన కూడా సీరియస్ అయ్యారు. మీరు ప్రొటెస్ట్ చేసే రైట్ వాళ్ళకు ఉంది, ప్రొటెస్ట్ చేసుకునేవాళ్ళు. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం అనేది సరి అయినది కాదు, చేయకూడదు. నా యొక్క వృత్తి అది కాదు, నా యొక్క సంస్కారం అది కాదు. నేను ప్రతిపక్షంలో నుంచి వచ్చినటువంటి నాయకుని, నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్ళకి నా పైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వండి, నేను వాళ్ళని కాదనట్లే. కానీ నా సోదరులు కూడా ఆలోచించుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్న దానికి నిదర్శనము. ఇప్పటి వరకు ఒక 60,000 ఉద్యోగాలు ఇచ్చినాము, ఇంకా నోటిఫికేషన్స్ వస్తాయి, కొంచెం సహనంతో ఉండండి. టెక్నికల్గా ఉన్నటువంటి వాటిని మనం రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీఎస్పీఎస్పీని ప్రక్షాళన చేసుకున్నాము, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను సర్దుబాటు చేసుకున్నాము. ఎవరైనా కోర్టు మెట్లు ఎక్కకుండా నోటిఫికేషన్లు ఇవ్వాలని నేను క్లియర్ కట్గా చెప్పినానని ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో చెప్పినారు. అయినప్పటికీ కూడా కొద్ది మంది రాజకీయ ఉద్యోగం కోల్పోయినటువంటి వ్యక్తుల యొక్క స్వార్థం కోసం నా నిరుద్యోగ తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ ట్రాప్లో పడొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీరు ఆ రకమైన చేసినట్లయితే ఇబ్బందుల పాలవుతారు. రేపు వచ్చేటువంటి ఇంకా కొద్ది రోజుల్లోనే హెల్త్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, ఆల్రెడీ ఇచ్చున్నారు ఇప్పుడున్నటువంటి దాంట్లో. అలాగే మన గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి, విద్యుత్తుకు సంబంధించినటువంటి దాంట్లో ఆల్రెడీ ముందున్నటువంటి వాళ్ళు ఎవరైనా అవుట్ సోర్సింగ్ ఉంటే వాళ్ళని కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళు మళ్ళీ రెన్యువల్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆర్థిక వనరుతో కూడినటువంటి అంశాలు కాబట్టి కొంత ఆచితూచి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం దగ్గర కూడా ఉంది.
ఇప్పుడు 60,000 ఉద్యోగాలు ఇచ్చామని మీరు అంటా ఉన్నారు, లేదు గత ప్రభుత్వం ప్రకటించింది వీళ్ళు ఏదో ఇచ్చినారని చెప్పి నిరుద్యోగులే అంటా ఉన్నారు కదా. బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో 60,000 ఉద్యోగాలు వాళ్ళు వేసుకుంటా ఉన్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి నేను ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి కంపారిజన్ చేయండి మీరు. వాళ్ళు 10 సంవత్సరాల పాలనలో ఉండి 1,40,000 ఉద్యోగాలు వాళ్ళు కల్పిస్తే, మేము వచ్చినటువంటి కొద్ది కాలంలోనే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు అనుకుందాం కాసేపు, వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు అంటే తను ఉద్యోగం ఇస్తేనే కదా నీకు ఇచ్చినట్లు లెక్క. నీకు నిజంగానే ఉద్యోగం ఇచ్చే ఉద్దేశమే ఉంటే మీరు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ వస్తుందని తెలుసు, ఎలక్షన్ టైంలో ఎన్ని రోజులకి ప్రిపరేషన్కి ఇస్తాము, ఎన్ని రోజులు ఎగ్జామ్ ఉంటుంది, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తాము, ఈ ప్రణాళిక లేకుండా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చావా అంటే పూర్తి స్వార్థం. నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తానో లేదా తర్వాత ముచ్చట. నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా వీళ్ళంతా నాకు ఓటేస్తారన్న ఒక స్వార్థంతో నిరుద్యోగులను మోసం చేయడం కోసం కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆ నోటిఫికేషన్స్కి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరిన్ని పోస్టులు యాడ్ చేసి వాళ్ళకి కొత్త నోటిఫికేషన్స్ కింద వాటిని చేయడం జరిగింది. సో ఇవాళ నువ్వున్నా నేనున్నా పాలనాపరంగా ఉద్యోగ ఉపాధి కల్పన చేయాల్సిందే, సంక్షేమం అభివృద్ధి చేయాల్సిందే. ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి యొక్క ఏ ఒక్కరి యొక్క క్రెడిట్గా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత, ఎవరున్నా కూడా అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ పరంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. సో ఇవాళ కాంగ్రెస్ రాజ్యాంగాన్ని సేవ్ చేయాలని ఒక సంవిధాన రూపకంగా ఈ దేశంలో ఒక రిఫార్మ్ కోసం పనిచేస్తూ ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మేము దానిని ఎందుకు తుంగలో తొక్కుతాం? సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారు. నాకు అవకాశం వచ్చింది, ఈ వచ్చిన అవకాశాన్ని నేను 100% ఈ ప్రజల కోసం నేను పని చేయాలని నిశ్చయించుకున్నాను, అది చేస్తా. తర్వాత నేను ఇంకా చేసిన తర్వాత నా మంచి పనిని చూసి ప్రజలు నన్ను మళ్ళీ ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. అందుకే కదా మొన్న సవాల్ విసిరాడు, ఒకటి కాదు ఏమంటే షేర్ ఖాన్ 100 లెక్క పెట్టని చెప్పినాడు మొన్న, మరి అది కదా. సో రేవంత్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ ఏంటి? తన పనితనం, తన కాన్ఫిడెన్స్.
కానీ ఈ నిర్బంధాలు దేనికి సంకేతం? నిరుద్యోగుల ప్రభుత్వం మీరే చెప్తారు, అదే నిరుద్యోగులను ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం లేకపోతే పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం దేనికి సంకేతం ఇది?
అంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి వాళ్ళకి కొన్ని ఉంటాయి. ఒకేసారి ప్రజలు మూకుమ్మడిగా అంటే వాళ్ళు వచ్చి ఒక ఇంటెన్షన్తో వచ్చినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అని మాట్లాడతారు. కాబట్టి ఏమంటారు, ప్రివెంట్ బెటర్ దాన్ క్యూర్ అనే విధంగా ముందస్తుగా ఉన్నటువంటి అంశాలు వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి దానికి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా కొంత ఆ ప్రికాషన్స్ కింద చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వము ఒక ప్రొటెస్ట్ ఎవరైనా వస్తున్నారు వెళ్తున్నారు ప్రొటెస్ట్ అనగానే వచ్చి ఇంటి ముందు కూర్చునేవాళ్ళు, ఇంట్లోకి బయట నుంచి బయటకు వెళ్ళకుండా. అంత నిర్బంధంలో మనం ఉన్నాం. ఒక ఫోన్ మాట్లాడుకుంటే కూడా ఫోన్ని మన యొక్క సమాచారం ముందుగానే వాళ్ళకి వెళ్ళిపోతుండే. సో అట్లాంటప్పుడు నేను చేసే యొక్క ప్రోగ్రామ్ అంతా ముందే లీక్ అవుతుండే. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్రంలో లేదు కదా. స్వేచ్ఛగా నువ్వు నేను మాట్లాడుకోగలుగుతున్నాం, స్వేచ్ఛ ఫోన్లో మాట్లాడుకోగలుగుతున్నాం. సో ఒక నిర్బంధం నుంచి స్వేచ్ఛ వాయువుల వైపుకి బయటపడ్డం అన్నమాట వాస్తవం.
కానీ నిరుద్యోగులను పిలిపించుకొని మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు వాళ్ళకు ఆ రోడ్ల మీకు ఎక్కే అవకాశం మీ పార్టీ ఎందుకు కల్పిస్తూ ఉన్నది?
తమ ఇప్పుడు వ్యవస్థల్లో ప్రతి దగ్గరలో కూడా 100% 100 వన్ సైడ్ ఉండరు, ఎక్కడైనా కూడా కొంత అటు ఇటు ఉంటారు, నేను కాదన్న దాంట్లో. కానీ నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ రాకముందుకు విద్యార్థులు నిరుద్యోగ యువత ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాం, చాలా నష్టపోయినాం. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ పాలనలో నష్టపోయినారు. ఈ ప్రభుత్వం మీకోసం నిలబడింది, చిత్తశుద్ధిగా ఉంది. ఉద్యోగాలు ఇచ్చే వారికి ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి వాళ్ళకి స్కిల్డ్ పర్సన్స్గా తయారు చేస్తాను, ఎంటర్ప్రీనర్గా తయారు చేస్తాను, నాకంటూ ఒక ప్రణాళిక ఉందని ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతున్నారు. సో మరి అలాంటప్పుడు చదువుకున్నటువంటి పిల్లలు మీరు ఆలోచన చేయాలి కదా. మీ గురించి గతంలో మీ గోడు ఎవ్వరు వినడు వినలే, కానీ మీ గోడు విననీక మేము సిద్ధంగా ఉన్నాం, మీ తరపున మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగ జేఏసీ నుంచి బస్సు యాత్ర చేశారు పిల్లలు ఆ రోజు. సో బస్సు యాత్ర చేస్తుంటే పిల్లలు నన్ను వచ్చి కలిసారు, అక్క నాకు ఉద్యోగం కావాలి, నా ఫ్యామిలీ నీడ్ ఉంది, సో నన్ను ఎక్కడో దగ్గర చేయండి అంటే నేను సీతక్క దగ్గర తీసుకెళ్ళిన. అక్క పిల్లలతో మాట్లాడి సెర్ఫ్కి సంబంధించినటువంటి దాంట్లో కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఏవో నడుస్తూ ఉంటాయి. ఈ పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, క్వాలిఫైడ్ పిల్లలు ఉన్నారు, మనం ఎక్కడైనా అకామిడేట్ చేసుకోగలుగుతామా చూడండి అని చెప్పేసి సెర్ఫ్ CEO గారికి నోట్ చేసి పంపడం ఉంది. అంటే మీరు అప్రోచ్ అయితే కదా ఎవరన్నా మీకు ఎక్కడైనా సహాయం ఏ విధంగా చేస్తామని ఆలోచించేది. కాబట్టి మనం కూడా ఏంటంటే ప్రతిదాన్ని రాజకీయ కోణంలో, పబ్లిసిటీ కోణంలో ఇంకొక ట్రాప్లో పడకుండా మనం వచ్చినాక ఈ ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది కాబట్టి దీన్ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది మాత్రం ఆలోచించండి అని మాత్రం చెప్పదలుచుకున్నాను.
సో.